Hi friends, good morning. Welcome to Srilakshmi Atmakuri variety recipes and vlogs. ముందుగా అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలండి. ఈరోజు మీతో ఒక మంచి వీడియో షేర్ చేసుకోబోతున్నాను ఫ్రెండ్స్. అదే బాపట్ల శ్రీ సంపత్ గణపతి పరివార్ ఆధ్వర్యంలో శ్రీ బాబు నరేంద్ర గారి ఆధ్వర్యంలో జరిగిన గోసేవలు అలాగే కృష్ణాష్టమి వేడుకల గురించి ఈరోజు మీతో షేర్ చేసుకోబోతున్నాను ఫ్రెండ్స్. బాబు నరేంద్ర గారు ఈ గోశాలకు పూజారిగా ఉంటున్నారండి. ఇక్కడ గోశాలతో పాటుగాను గురుకుల పాఠశాల కూడా నడపబడుతుందండి బాబు నరేంద్ర గారి ఆధ్వర్యంలో. ఇక్కడ ఉన్న విద్యార్థులందరూ కూడాను చక్కగా విద్యలను అభ్యసిస్తున్నారండి. మన సాంస్కృతిక సాంప్రదాయాలను తెలియచేస్తూ చిన్నారులను ఎంతో సాంప్రదాయబద్ధంగా ఇలా చక్కగా పెంచుతున్నారండి నరేంద్ర గారు. వీరి ఆధ్వర్యంలో ఈ ఆశ్రమంలో గోకులంతో పాటుగా ఇట్లా విద్యార్థులకు విద్యలతో పాటుగా మానస అమ్మవారికి ఎన్నో రకమైన పూజలు జరుగుతాయండి. అంతకుముందు కూడా నేను ఒక వీడియో పెట్టాను. ఆ వీడియోలో మీరు ఆశ్రమాన్ని క్లియర్గా చూడవచ్చండి. ఈరోజు అయితే మాత్రం ఇక్కడ జరిగిన ఉట్టి కొట్టే కార్యక్రమాన్ని నేను చూపించబోతున్నానండి. ఇక్కడ గురుకుల పాఠశాలలో ఉన్న విద్యార్థులంతా కూడా ఈరోజు కృష్ణాష్టమి సందర్భంగా ఉట్టి కొట్టే ప్రోగ్రామ్ని ఏర్పాటు చేశారండి. చాలా అద్భుతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో చిన్నారులంతా కూడా ఎంతో చక్కగా పాల్గొని కృష్ణాష్టమి వేడుకలలో చక్కగా పాల్గొన్నారండి. అలాగే ఆ తర్వాత ఇక గోసేవ కూడా జరిగిందండి. ఎంతోమంది భక్తులు పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో. ఇలాంటి సంప్రదాయమైన పండుగలను తాము జరుపుకోవడంతో పాటుగా 10 మందికి తెలియచేస్తూ సాంప్రదాయాలు వాటిని ఉనికిని మనకు తెలియచేస్తూ ఎప్పటికప్పుడు వాటన్నిటినీ అందరికీ అందచేస్తూ, అంతేకాకుండా ఆ కార్యక్రమంలో అందరినీ పార్టిసిపేట్ చేసేలా ప్రోత్సహిస్తున్న బాబు నరేంద్ర గారికి, అలాగే ఈ గురుకులంలోకి వచ్చిన శిష్యులందరికీను, అలాగే ఇక్కడ గోసేవ చేసుకొని పునీతులవుతున్న ఎంతోమందికి అందరికీ కూడాను శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు తెలియచేస్తూ ఇలాంటి మంచి మంచి కార్యక్రమాల్లో ఇంకా చక్కగా అందరూ యాక్టివ్గా పాల్గొనాలని, ఇలాంటి మరెన్నో విశిష్టమైన కార్యక్రమాలు ఈ సంపత్ గణపతి పరివార్ ఆధ్వర్యంలో జరగాలని మనసారా కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు తెలియచేస్తూ సెలవు తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. మీ అందరికీ కూడాను ఆ కృష్ణ భగవానుడి దయ వలన భోగభాగ్యాలు కలగాలని, ఆయురారోగ్యాలు కలగాలని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటుంది మీ Srilakshmi Atmakuri. Bye friends, bye bye.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.